హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే శ్రీరామనవమి రోజే అండి ఇది వచ్చేసి వ్లాగ్. అంటే ఆ వ్లాగ్ ఆల్రెడీ పెట్టేశాను కదా. ఇక్కడ వచ్చేసి మార్కెట్ అనమాట. ఇవాళ టెంపుల్కి వెళ్ళాం కదా, ఇంతకుముందు వ్లాగ్ చూసే ఉంటారు. సో లేట్ అయిపోతుంది అనమాట వ్లాగ్స్ పెట్టడం. నాకు తిరగడం వల్ల అసలు లేట్ అయిపోతుంది, అసలు పెట్టడం అవ్వట్లేదు, ఓపిక ఉండట్లే అనమాట. ఎడిటింగ్ చేసి పెట్టాలంటే ఓపిక ఉండట్లే, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది కదా, లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా తిరగడం అటు ఇటు రెండుసార్లు హైదరాబాద్లో వెళ్ళి రావడం, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను, బాగా తిరగడం అయిపోయింది అనమాట. సో ఇంకా తిరగడం వల్ల ఓపిక లేదనమాట ఈ ఎండలకి, అందుకే ఇంకా లేట్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి అయితే మార్కెట్ కదా, కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా బ్యాగ్ ఏం తీసుకురాలేదు, కాకపోతే సంచిలో కొన్నే కదా అనేసి కవర్లో కవర్ ఇస్తారు కదా వాళ్ళు అనేసి ఒక 3 రకాలేమో తీసుకున్నాను. ఇంకా అలాగే అనుకోకుండా అసలు ఇంటికి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. అంటే ఈ ఎండలకు ఏమో ఎందుకులే అనేసి అనిపించింది. బాగా ఎండ కొడుతుంది కదా, మానవికి కూడా వేడి చేసింది బాగా, ఎందుకు చిన్న పాపను వేసుకొని ఈ ఎండలకు వెళ్ళడం అనేసి అనిపించింది. కానీ తప్పట్లేదు, ఇంకా వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు మేము వెళ్ళాలన్నమాట. మా ఆయన వచ్చేసి డ్యూటీకి వెళ్ళాడు. సో ఇంకా మేమైతే ఇప్పుడు ఇదిగోండి అయితే బజార్కి వెళ్ళొచ్చామన్నమాట. వచ్చే దారిలో ఎట్లాగో టెంపుల్కి వచ్చేటప్పుడు దారిలోనే ఉంటుంది అనమాట. సో ఏమన్నా చూద్దాము అనేసి, అంటే నేను బ్రష్ కోసం వెళ్ళాను అనమాట. అది క్లీన్ చేసే స్టవ్ క్లీన్ చేసే బ్రష్లు ఉంటాయి కదండి, సో దానికోసం అనేసి వెళ్ళాను. కానీ ఇంకా అదే లేదు, వేరేటి కొన్ని మానికి పెన్సిల్స్ తీసుకొచ్చాను, కలర్ పెన్సిల్స్. అలాగే ఇప్పుడు మనం పెట్టుకోవచ్చు అవి శారీస్ లోపలికి వేసుకునేటివి ఉంటాయి చూడండి. సో వాటి కోసం థ్రెడ్ తీసుకొచ్చిన. అలాగే ఇదిగోండి బుగ్గలు ఊదేది ఉందన్నమాట, అది కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. అసలు దానికి అసలైంది దొరకలేదన్నమాట వెళ్ళింది. సో ఇంకా 2-3 ఐటమ్స్ ఎటు వెళ్ళినా కంపల్సరీ ఏదో ఒకటి మనం ఒకదానికోసం అని పోతే అది లేకుంటే ఇంకా కొన్ని వాడు ఎక్స్ట్రా పట్టుకొని వచ్చేస్తాం అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడైతే మేము కాసేపట్లో ఇంకో 1.5 అవర్ తర్వాత స్టార్ట్ అయిదాం అనేసి అనుకుంటున్నాం. అంటే తిన్నాక ఇంకా లంచ్ చేసి స్టార్ట్ అయిదాం అనేసి అనుకుంటున్నాం అనమాట. ఎలాగో ఎండలోనే వెళ్తాం కదా, లంచ్ చేసి స్టార్ట్ చేసి ఎట్లయినా లేట్ అయిపోద్ది కదా వెళ్ళేసరికి, ఏం తిన్నా కూడా అన్నం తిన్నట్టు ఉండదు. సో అందుకే ఇంకా అన్నం తినేసి కొన్ని శ్రీరామనవమి కదా పూజ అయిపోయింది అంత మా అంటే అన్ని దేవుడి రూమ్లో ప్రసాదాలు అలాగే ఉన్నాయి, అవన్నీ తీసేసి ఎక్కడెక్కడ పెట్టేసి అంతా క్లీన్ చేసేసి తినేసి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. ఇలా అంటే నేను ఇంటికి వచ్చాక అలా డిసైడ్ అయ్యాను అనమాట. తమ్ముడు ఫోన్ చేశారు, నిన్న మొన్న ఫోన్ చేశారు అమ్మ వాళ్ళు, వస్తున్నావా వస్తున్నావా రారాదు అనేసి. ఏమో ఎండలకు భయపడే రాను అనేసి అని చెప్పాను. మళ్ళీ ఫోన్ చేశారు, ఇక సర్లే వెళ్దాము ఇక ఊకే అనేసి అంటున్నారు కదా అనేసి ఇంకా వెళ్తున్నాను అనమాట. సడన్ డెసిజను, దానివల్ల కూరగాయలు తీసుకోకపోదును వెళ్ళేది ఉంటే అసలు. ఇంకా ఇంటికి వచ్చాక అనుకున్నాను కదా ఏమో లేండి ఇంకొక రోజే కదా వెళ్ళేది, ఒక రోజు కాదులేండి ఒక 2 డేస్ ఉంటాను అనుకుంటా అక్కడ అంతే. ఇంకా వెళ్ళేది అనేసి ఇంకా ఏమో ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్తా, మా ఆయన ఎట్లయినా రావట్లేడు కదా, తనకు ఆఫీస్ అనమాట, తను కూడా రావాల్సింది, అసలు లీవ్ ఇచ్చే సిచ్యువేషన్ లేదు, అందుకే ఇంకా తనైతే రావట్లేదు, నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి బ్యాగు, ఒక బ్యాగ్ అయితే తీసుకెళ్తున్నాను. 2 డేసే కాబట్టి ఒకటే బ్యాగు, లేదు అనేసానంటే ఎక్కువ అయ్యేదనమాట. పాప అయినా ఈ మళ్ళీ ఆమెకు స్నాక్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ అయ్యేసరికి ఫుల్ అయిపోతుంది అనమాట. ఒక్క బ్యాగులోనే ఇంకా అన్నీ సెట్ చేసి పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ది పూసలది ఉంటుంది చూడండి, దాన్ని పీకేసింది నోట్లో పెట్టేసుకొని మార్నింగ్ పాప. ఇంకా మాకైతే బస్ స్టాండ్కి రాగానే బస్ అయితే రెడీగా ఉందన్నమాట. ఎక్స్ప్రెస్లు అంతకుముందు లేకుండే అనమాట, ఈ మధ్య వేశారనుకుంటా ఎక్స్ప్రెస్లు. అమ్మయ్య అసలు ఒక బస్సు అయితే వెళ్ళిపోయింది నేను వస్తుంటే, ఎక్స్ప్రెస్ బస్సు, అది సిద్దిపేట అనేసి రాసింది. అదేంది సిద్దిపేటకి ఎక్స్ప్రెస్లు లేవు కదా అంటే సరే కరెక్ట్గా చూడలే అనమాట. సరే బస్ స్టాండ్కి వెళ్ళేసి చూసరికి ఇంకొకటి ఉంది ఎక్స్ప్రెస్. అమ్మయ్య సిద్దిపేటకు అనేసి, ఆర్డినరీ అయితే కొంచెం స్లోగా వెళ్తాయి, ఎక్స్ప్రెస్ అయితే కొంచెం ఫాస్ట్గా వెళ్తాయి కదా అమ్మయ్య అనేసి అనుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఫాస్ట్గానే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, మానిపాపకి ఇంకా అప్పుడప్పుడు క్లాత్ కాటన్ది కర్చీప్ ఒకటి తీసుకొచ్చాను అనమాట. తడి చేస్తూ తనకైతే ఇలా హెడ్ మీద పడుకున్నంతసేపు ఇలా పెట్టేశాను అనమాట. లేచుంటే పెట్టుకోవట్లేదు అనమాట తను. ఫైనల్లీ ఫణిగిరి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా వాళ్ళకు వర్క్స్ ఉంటాయి కదా, నేను కూడా జనగంకి ఏం రమ్మనిలే అనమాట. నేనే బస్సు ఎక్కడం, సిగో రామాయంపేట నుంచి సిద్దిపేట, సిద్దిపేట నుంచి జనగాం, జనగాం నుంచి సూర్యాపేట బస్సు. నాకు దిగగానే బస్సెస్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. నాకేం ఇబ్బంది అనిపించలేదు. కాకపోతే ఒక ఎండ ఒక్కటే ఇబ్బంది పెట్టింది. మళ్ళీ ఎక్కువ పబ్లిక్ కూడా లేరు, ఎండలకు ఎవరు ఉండరులేండి. మార్నింగ్ ఈవినింగ్ అయితే చాలా పబ్లిక్ ఉంటారనమాట. ఇంకా పనిగిరికి అయితే తమ్ముడు వచ్చిండనమాట. లోపలికి వెళ్ళదు బస్సెస్, ఆటోస్ అయినా ఉంటాయిలేండి, కానీ ఇక దగ్గరే ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట మాకు మా ఊరికి.
ఓ పిలువు పో మానవి,
ఇంకా తమ్ముడైతే వచ్చేసి తీసుకొచ్చాడు.
పిలు పిలు బిడ్డ పిలు. ఇట్లా సిగ్గుపడితే ఎట్లా? కొట్టు బిడ్డ, కొట్టుడు ఎందుకు? వచ్చినావా?
ఇదిగోండి నేను ఎందుకు వచ్చానంటే అమ్మవాళ్ళు ఉప్పలమ్మని చేసుకుంటున్నారనమాట. తమ్ముడికి జాబ్ వస్తే చేస్తామనేసి మొక్కారనమాట. అలాగే మా నానమ్మది అవి కూడా 1 ఇయర్ అయిపోయింది కదా, అయిపోయాక చెయ్యాలన్నమాట, అందుకే చేస్తున్నారు. సో దాని గురించి అయితే వచ్చానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక ముందు రోజు నైట్, ఇంకా అదే రోజు నేను వెళ్ళిన రోజు నైట్ అనమాట. తెల్లారి పండుగ మార్నింగే ఉంటుంది, 3:30కా 4కా ఏమో స్టార్ట్ అంట.
ఇక్కడ వచ్చేసి ఇంకా మామిడాకులు అయితే దర్వాజాలకు కట్టనీకైతే దారాలకైతే కడుతున్నారనమాట. సో ఇంకా నేను కూడా కొంచెం చిన్నగా హెల్ప్ చేస్తున్నాను. ఇంకా నేను కూడా కడుతున్నాను, కొన్ని నాన్న కడుతున్నాడు, తమ్ముడు వచ్చేసి విడదీస్తున్నాడు అనమాట ఆకులను, మంచి మంచి ఆకులను ఆ కొమ్మల నుంచి. ఇంకా నాన్న నేనైతే ఇలా దండ ఇవైతే కడుతున్నాం అనమాట. యాక్చువల్గా హైదరాబాద్ నుంచి రా తమ్ముడు వాళ్ళు వస్తారు కదా, అదే మా పెద్ద తమ్ముడు హైదరాబాద్ నుంచి వెళ్ళి వస్తారు కదా, వాళ్ళు కార్లో వస్తున్నారు కదా, నువ్వు వాళ్ళతో రా అనేసి అన్నారు.
దొంగలు పడ్డా ఎలాగడ
ఇంకా మళ్ళీ అటు వెళ్ళామనుకోండి, అటైనా అంతే జర్నీ అవుతుంది.
పోయినా
మళ్ళీ నేను అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ 3 అవర్స్ దాకా మళ్ళీ ఇంటికి పడుతుంది.
ఫోన్ మాట్లాడి కట్ చేసిన. రాకు, వస్తే గుద్దుతా, వస్తే కొడతా.
వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు. అందుకే ఎందుకులే ఎట్లయితేంది అనేసి మళ్ళీ ఎక్కువ జర్నీ ఎందుకు నాకు, ఇటైతేనే కొంచెం బెటర్ అనిపించింది నాకు. ఏమవుతుంది ఏం కాదు నేను వెళ్తలే అనేసి ఇట్లనే వస్తలే అనేసి ఇంక ఇట్లనే వచ్చేసాను, ధైర్యంగా వచ్చేసాను అనమాట.
రెండు చేస్తా.
అసలు అంత ఇబ్బంది ఏం అనిపించలేదు నాకైతే.
నువ్వు వేసినా పో.
దిగగానే బస్సెస్ అయితే దొరికాయి అనమాట నాకు ఇంటి వరకు కూడా. ఎక్కువ పబ్లిక్ కూడా లేరు. సో మాని పాప కూడా సీట్ దొరికేసింది.
మమ్మ చచ్చిపోతుంది,
పబ్లిక్ ఉంటే సీట్ దొరకదు, మీదనే కూర్చోబెట్టుకోవాలి. నాకు ఇంకా 4 అవర్స్ మీదనే కూర్చోబెట్టుకోవాలంటే అవ్వదు కదండి.
చచ్చిపోయింది మమ్మీ.
అందుకే ఇంకా నాకేం ఇబ్బంది లేకుండే, ఎండ వల్ల అంతేలే కానీ లేకుంటే ఏం లేకుండే. ఇక్కడ వచ్చేసి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా పెద్ద తమ్ముడైతే వస్తూ పువ్వులు తీసుకొచ్చాడనమాట. మనకి ఇక్కడ దొరుకుతాయి, కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనేసి అక్కడి నుంచి వెళ్ళి తీసుకురమ్మన్నాం. వాడు జనగాంలో ఎక్కడ తీసుకొచ్చాడు. 150 ఏమో కేజీ తీసుకొచ్చారు. కొన్ని పువ్వులు ఏమో ఖరాబ్ అయి ఉన్నాయి, కొన్ని ఏమో మంచిగా ఉన్నాయి. ఇక మొగోళ్ళకి తెలియదు కదండి, ఆడోళ్ళు వెళ్తేనేమో అన్నీ చూసుకొని తీసుకొస్తారు, మొగోళ్ళకి ఏం తెలుసండి. ఇక సర్లే అనేసి కూర్చుతున్నాం అనమాట. నేను తమ్ముడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కూర్చుతున్నాము. ఆ మార్నింగే మళ్ళీ పండుగ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకాసేపట్లో డెకరేషన్ చేద్దాం అనేసి తమ్ముడైతే తెప్పించాడు అనమాట చిన్నోడు. ఇంకా ఇద్దరం కలిసి అయితే ఇంకా కూర్చోడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్ ఒక్కరే అయితే ఏమవుతుందండి, ఇంకా పండుగ కూడా స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా సేపట్లో ఇద్దరం కూర్చుతాం అనేసి. ఇంకా నాకు కూడా పని ఏం లేదనమాట, ఫ్రెష్ అయితే మనది ఏముంది ఏం లేదు ఇంకా. సో ఇద్దరం కూర్చోడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి తమ్ముడు వాళ్ళు వచ్చేసి, పెద్ద తమ్ముడు వాళ్ళు వచ్చేసి, వాళ్ళు వచ్చేసరికి నైట్ 11:30 12 ఏమో అయిందండి. అంత లేట్గా వచ్చారనమాట. ఈవినింగే 4 కల్లా స్టార్ట్ అయిదాం, వస్తే ఇట్నుంచి ఇలా రా అనేసి అన్నారు. నేను కూడా వస్తే వాళ్ళతో పాటు నైట్ అంత టైం అయ్యేదన్నమాట. ముందు నేను ఇట్నుంచి వచ్చి నయమైందనమాట. వాడు అన్న టైంకు రాడు, అందుకే ఇంకా నేను ఇటే వచ్చేసాను. కొంచెం ముందు వస్తే ఏమన్నా హెల్ప్, ఏదన్నా వర్క్ ఉంటుందిగా, పండుగ అంటే కొంచెం అంతా ఉంటుంది కదా, ఏదన్నా చిన్న చిన్న హెల్ప్. మరీ అంతా వేసేసుకున్నారు వాళ్ళు, ఇల్లంతా క్లీన్ చేసుకున్నారు లేండి. కానీ ఇట్నే ఇగో మామిడాకులు, బంతిపూలు ఇవన్నీ ఉంటాయి కదా, ఫ్లవర్స్ అన్నీ తెప్పిస్తున్నారు కదా, కొంచెం ఏదైనా వర్క్ ఉంటుంది లేండి అనేసి ఇంకా నేను ఇట్నుంచే వచ్చేసాను అన్నమాట.
అట్టించాలి వస్తే వాళ్ళతో పాటు అంత టైం అయ్యేదన్నమాట నైటు. అంత నైట్ ఎందుకు అనేసి ఇంకా నాకు తెలుసు అవుతుంది అనేసి, అందుకే ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేసి నేను ఇట్టించేలే వచ్చేసాను. ఇంకా వాడితో పెట్టుకోవద్దు అనేసి, వాడు అన్న టైంకు రాడన్నమాట. అందుకే ఇంకా నేనే వచ్చేసాను. ఇంక నేను కూర్చేస్తాను, టైం అవుతుంది కదా, ఇంకా వాళ్ళు వచ్చేస్తారు కదా అనేసి అంటున్నాను. ఇక్కడ వచ్చేసి పువ్వులు అయితే కొన్ని అయితే మంచిగా ఉన్నాయి, కొన్ని మంచిగా లేవు అనేసి చెప్పాను కదా. మళ్ళీ వీటిలో పురుగులు కూడా వస్తున్నాయండి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా. మళ్ళీ మంచిగా లేని పెట్టినా బాగుండదు కదా, లుక్ బాగుండదు కదా అనేసి ఇంకా నేనైతే చూసుకుంటూ అలాగే అక్కడక్కడ కొన్ని బంతి పూలు, అలాగే కొంచెం మామిడాకు కూడా ఇలా పెట్టి కుచ్చుతున్నాను అన్నమాట. చూస్తూ ఉండండి వీడియో అయితే ఎండ్ వరకు. 2 పార్ట్స్గా పెడతానండి. ఇది వచ్చేసి ఫస్ట్ పార్ట్ అవుతుందేమో, అంతే లెంత్ ఎక్కువైపోతుంది కదా. సో అందుకే చాలా లెంత్ అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నదా? హాఫ్ అన్ అవర్ కాదండి, ఎక్కువనే ఉండొచ్చు. నేను ఇంకా కొంచెం మధ్య మధ్యలో స్కిప్ చేసేసి పెట్టేశాను, మళ్ళీ ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టేశాను అన్నమాట. కానీ కొంచెం లెంత్ ఎక్కువైతే మరీ ఎక్కువ చూడబుద్ధి కాదు కదా, సో అందుకే 2 పార్ట్స్గా పెట్టేస్తున్నాను అనమాట. అయినా కూడా ఇది వచ్చేసి ఒక 19-20 మినిట్స్ అవుతుందేమో మొత్తం ఇదే ఫస్ట్ పార్ట్ వచ్చేసి. కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి, పండగ చేసేది ఎలా చేస్తారు ఏంటి అనేసి అయితే నేను ఈ వ్లాగ్లో పెడతాను అనమాట. ఈ వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో చూస్తారు మొత్తం ఫెస్టివల్ మొత్తం ఎలా జరిగింది ఏంటి అనేసి. యాక్చువల్గా అయితే మేమైతే రాకూడదు, అంటే ఆ పండగ చేస్తే ఇంటి వాళ్ళు మాత్రమే ఉండాలి అనేసి అని అంటారు. అయితే మేము ఆల్రెడీ 3 టైమ్స్, ఫస్ట్ సారి నిలబెట్టుకున్నప్పుడు 3 టైమ్స్ కంపల్సరీ చెయ్యాలి అనేసి చెయ్యాలంట. సో 3 టైమ్స్ అయిపోయింది. 3 టైమ్స్ వరకు ఎవరు రాకూడదంట, ఇంట్లో వాళ్ళే ఉండాలి, వాళ్ళు కూడా పిలుచుకోరన్నమాట. రాలేదు. ఒకసారేమో మాన్వి ప్రెగ్నెన్సీ, మాన్వి కడుపులో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నాను డెలివరీ టైంలో, అందుకే అప్పుడు ఉండాల్సి వచ్చింది ఒక టైము. నెక్స్ట్ ఏమో అంతే, నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడే వచ్చేసాను అనమాట. ఏం కాదు రావచ్చు అనేసి అన్నారంట, అందుకే ఇంక ఈసారి అయితే రావడం జరిగింది. 3 టైమ్స్, ఫస్ట్ 3 టైమ్స్ చేసినప్పుడే వెళ్ళకూడదంట, ఓన్లీ ఇంటోళ్ళ వరకే ఉండాలట. అలా వస్తే మన ఇంటికి కూడా ఉప్పలమ్మ తల్లి వస్తుంది అనేసి అని అట్లా అనుకుంటారంట, అందుకే పిలవలేదు వాళ్ళు కూడా. సో ఇప్పుడు రావచ్చు అనేసి పిలిచారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే చూడండి దండ చూసారు కదా, మంచిగా మామిడాకు పెడితే కొంచెం లుక్ మంచిగా వచ్చిందనమాట. పెద్దగా దండ అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి అవుతుందండి దండ, అది కూడా వచ్చేస్తే అయిపోతుంది. ఇంకా
ఓ.
పైకి.
ఇట్రా ఇట్రా ఇట్రా, ఏమన్నది ఇట్రా, మాట్లాడుతుంది మేక మాట్లాడుతుంది. 12,000 మేక కట్ చేయాలా మరి? ఇంకా ఇక్కడ వచ్చేసి చప్పుడుతోటే మామిడాకు గిన్నె పెట్టాలన్నమాట. నైట్ మామిడాకు అయితే ఇలా కట్టేసి పెట్టాం కదా, సో అవి వచ్చేసి చప్పుడుతోటి అయితే ఇక్కడ పెడుతున్నారనమాట నాన్న వాళ్ళు. అలాగే బంతిపూల దండలు కూడా రెడీ అయిపోయాయి కాబట్టి అవి కూడా పెట్టేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి గొర్రె పిల్లను అమ్మవారికి బలి ఇవ్వనీకైతే తీసుకొచ్చారనమాట. మేము వైశ్యాసు తినము, కాకపోతే అమ్మవారు ఉంది అంటే లేడీస్ మేము తినంలేండి. ఇక మగవాళ్ళు అంటే కొందరు తింటారు, ఇంకా నాన్నను తమ్ముడు తింటాడనమాట. సో పెద్దోడు తినడు, చిన్నోడును నాన్న తింటారనమాట. వైశ్యాస్లలో కొందరు లేడీస్ కూడా తింటారులేండి, కానీ మేము మాత్రం తినము, ఎగ్ వరకే తింటామన్నమాట. నాన్ వెజ్ అనేసి తినమన్నమాట. చాలా వరకు కోమట్లు తినరు, మొగోళ్ళు తింటారులేండి. ఇంకా నాన్నను తమ్ముడు తింటాడు. అలాగే వీళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తారు కాబట్టి సో వాళ్ళందరూ తింటారులేండి. ఊర్లో కూడా పిలుస్తున్నారు కొందరిని.
ఇవన్నీ తెంపేయాలిగా.
ఆహా, పెయింట్ తీస్తే ఏమైంది? పెయింట్
మళ్ళీ కట్టుకోవాలా? ఇది తెంపేయాలా? మామ ఇది తెంపేయాలా?
అయ్యా దారాలట్నే అందులో
దారా తీయన్నా అదే మరి.
కాదు, లోపల పెయింట్ తీసుకొచ్చారు.
లోపల పెయింట్ వేద్దాం. ఈ సున్నమేనా పెయింట్ ఏనా?
పెయింట్ తెచ్చినాము.
పెయింట్ అయితే ఆరుతుందా మరి?
ఎమ్మటే ఇప్పుడు పెట్టరు కదా, సాయంత్రం పెడతారు.
అంతేనా?
ఇప్పుడు ఏముండదు ఇక.
ఇప్పుడు ఏం పెట్టరా లోపల? అవునా?
అన్ని తీసి పెట్టుకోవాలి. దేవుడు అన్నట్టు నీళ్ళ దేవుడు అడిగిన నాన్న ఇప్పుడు అందుకే ఇప్పుడే చెప్తున్నాను.
కూర్చోట్లేదు అసలు.
కొంచెం పొక్క పెట్టాలి. చుట్టూ సిమెంట్ వేసా, చుట్టూ సిమెంట్ వేసాను అయితే ఇదంతా కలిపి గుండ
కానీ దాని కిందనే ఇప్పుడు ఇగో ఈ బనీన్ తెచ్చిన దాని కింద దబ్బలో ఉంటుంది
అక్కడ చెప్పండి కూడా
సిమెంట్ గిన్నె ఉన్నది.
ఆయన ఉన్నాడుగా, భాషనా
మాధవి రాలేదు.
అది బడి తోలద్దు పిల్లగాన్ని.
ఎందుకంటే ఆయన లైన్ తెలుస్తుంది.
ఇప్పుడు తోలుతుందా? ఏమైతుంది ఒకనాడు తోలకుంటే?
పని చేసుకోవద్దా? ఒకనాడు తోలకుండా పరీక్షల పిల్లలు. ఆ చీర ఎట్లా ఉంది?
ఇదేనా?
ఆ చీర ఎట్లా ఉంది? ఫోటో తీద్దాం.
మంచిగా చేసుకో.
ఎవరైనా తీసింది.
ఇవన్నీ పోసినాగో అక్కడ ఉందాగో, పెట్టినా అక్కడ పెట్టినా అది
పసుపు పోయావు దాంట్లో నాకు సబ్బుదే పో బిడ్డ, సబ్బుదే పో బిడ్డ, అమ్మా సబ్బుదే పో,
ఇక్కడదే.
బోల్లో సబ్బుదే.
ఇప్పుడు ఏమేగా ఉప్పులమ్మ తల్లి అంతే. ఒక్కటేనా?
దగ్గర దగ్గర పెట్టు పెద్దమ్మా.
చిన్న చిన్నవి
దగ్గర దగ్గర పెట్టు మంచిగా.
ఏంది ఆ మధ్యన ఎడం పచ్చ
ఇంట్లో వల్ల పచ్చయి రావద్దా?
పచ్చగా వచ్చినా కూడా
గంగ దగ్గర ఎడం
దగ్గర
దగ్గర వస్తాయి.
అవుతలే పెట్టు, దగ్గర దగ్గర పెట్టు,
దగ్గర అయితే పెడతా. ఇంకా
దగ్గర దగ్గర పెట్టు.
అట్లా పెట్టాలి.
అయ్యవి.
ఇంకా ఇక్కడ వచ్చేసి అవి కుండలు ఉన్నాయి చూడండి, అదే అమ్మవారు అనమాట. చూపిస్తాను, పెద్దది ఒకటి ఉంటుంది, అదే అమ్మవారు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఇక అవన్నీ పూజిస్తున్నారు, అమ్మవారిని గిన అవన్నీ పూజిస్తున్నారు అనమాట. అమ్మ ఉన్న పెద్దమ్మ అనమాట. ఇంకా నాన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళు కూడా, వాళ్ళు అమ్మ వాళ్ళు కలిసి వాళ్ళది వీళ్ళది అనమాట. ఇది వచ్చేసి కొడుకులు ఉన్నోళ్ళు ఇంట్లో పెట్టాలి అనేసి అని అంటే ఇంకా అమ్మ వాళ్ళు పెట్టేసుకున్నారనమాట. అంటే వీళ్ళ తర్వాత వాళ్ళు కూడా చేస్తారు కదా, వాళ్ళతోటే ఆగిపోకూడదు కొడుకులు లేకుంటే అనేసి ఇంకా అమ్మ వాళ్ళు పెట్టుకున్నారు. ఇంకా పెద్దమ్మ వాళ్ళకు నలుగురు అమ్మాయిలే కాబట్టి వాళ్ళు పెట్టుకోలేదు, ఇంకా వాళ్ళ వరకే ఆగిపోతుంది కదా, వాళ్ళ తర్వాత చెయ్యనీకి ఉండాలి వాళ్ళు అనేసి ఇంకా వీళ్ళకంటే అబ్బాయిలు ఉన్నారు కాబట్టి అమ్మ వాళ్ళకి, సో అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టారనమాట. ఇది వచ్చేసి ఇద్దరు పొత్తులు అనమాట. ఇది వచ్చేసి ఇంకా పెద్దమ్మ వాళ్ళని కూడా పిలిచారు, వాళ్ళు చేయట్లేదు. 3 సార్లు ఫస్ట్ 3 సార్లు చేసినప్పుడు మాత్రం ఇద్దరు కలిపి చేసుకున్నారనమాట. ఎంత ఖర్చు వచ్చినా ఇద్దరు సగం సగం అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంక ఇదిగోండి కుండలనైతే ఇలా పూజిస్తున్నారు కదా అమ్మవారిని, సారీ అమ్మవారిని అయితే ఇలా పూజిస్తున్నారుగా. వాటికి అయితే నేను కంకణాలు ఇలా కట్టి మామిడాకైతే అదే కంకణాలు కడుతున్నాను అనమాట, దారాలు. అంటే ఇలా చేయొచ్చట, అంటే వేరే వాళ్ళు కొన్ని ఈ దీనికి సంబంధించి అయితే చేయకూడదు, వేరే ఇంటి వాళ్ళు వాళ్ళే చేసుకోవాలనేసి అంటారు. అందుకే ఇక నేను కూడా కనుక్కొని చేస్తున్నాను, చేయొచ్చు ఏం కాదు అనేసి అని అంటే అమ్మవార్లకైతే ఇక కంకణాలు అలాగే కట్టుకోనికి వాళ్ళకి కూడా కంకణాలు అయితే కట్టుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇవే అనమాట లోపల పెట్టేటివి అనమాట. మెయిన్ అమ్మవారు వచ్చేసి ఇదిగోండి ఇదనమాట. దీంట్లో ఏమేమో వేస్తారో చూపిస్తాను, వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తానులేండి. ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే దేవుడి దగ్గర మొగ్గేస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి బంతిపూలు కూడా కట్టేశాడు తమ్ముడు.
ఇది ఈ మధ్య వేశారండి. పండగ చేస్తున్నారు, పండగ అంటే 1 year అయింది కదా అనేసి అమ్మవారి గుడిని ఇట్లా వాళ్ళే కలర్ వేసేసి ఇలా చేశారనమాట, తమ్ముడు అమ్మ వాళ్ళే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా గొర్రెకి కూడా దండ వేయాలనేసానంటే దండ అయితే నేను కుచ్చిస్తే తమ్ముడైతే వేస్తున్నాడు అనమాట. ఇక్కడ ఇదిగోండి, నెక్స్ట్ వ్లాగ్లో మొత్తం పండుగ ఎలా చేశారు ఏంటి అని అయితే ఫుల్ ఉంటుంది అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.